Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే గోధుమ పిండి పచ్చి కొబ్బరితో మంచి రుచికరమైన cake చేయబోతున్నానండి. ఇంట్లో మనం పూజలు చేసే టైంలో కానీ కొబ్బరి మిగిలిపోతుంది కదా, ఆ టైంలో పిల్లలకి అప్పటికప్పుడు ఇలా హెల్తీగా కేక్ని చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని చూసి మీ ఇంట్లో మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఫిదా అయిపోతారు. అయితే మరి లేట్ చేయకుండా ఈ ఎంతో టేస్టీ అయిన ఈ కేక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొబ్బరి కూరని రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొబ్బరి కూరని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలానే ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలానే దీనికి షుగర్కి సరిపడా స్వీట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు షుగర్ కూడా పడుతుందండి. మీరు షుగర్ తక్కువగా తింటే కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, కొబ్బరి కూరని ఈ విధంగా ఇలా మిక్సీ పట్టుకొని ఈ కొబ్బరి కూర మొత్తాన్ని కూడా అదే మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇంతలో ముందుగా కాచి చల్లారి పెట్టుకున్న పాలు ఇంట్లో ఉంటే వాటినైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ వాటర్తో అయినా ఇలా మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా కొద్ది కొద్దిగా పాలను అలానే వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఈవెన్గా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకేసారి మొత్తంగా యాడ్ చేసుకుంటే కొంచెం ముద్దగా అయిపోతుంది కదా. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకుని ఇలాచీ పౌడర్ను కూడా అందులోకి యాడ్ చేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాను, హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ను కూడా యాడ్ చేసి మొత్తాన్ని కూడా బాగా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా cake ప్యాటర్న్ మొత్తాన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకొని అలా ఒక పది నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా cake ప్యాటర్న్ మొత్తాన్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. మీ ఇంట్లో ఇటువంటి స్టీమర్ ఏమైనా ఉంటే దీనిలోకి మొత్తం కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఆయిల్ కానీ నెయ్యిని కానీ ఏం అప్లై చేసుకున్నా పర్వాలేదు. లేకపోతే మీ దగ్గర ఇటువంటిది లేకపోయినా ఒక పాత్రలో స్టాండ్ పెట్టుకొని దానిపైన ఒక ప్లేట్లోకి మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని అయినా చేయొచ్చండి. ఈ విధంగా గోధుమ పిండితో కోట్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసి పక్కన పెట్టుకోండి. ఇలా మొత్తాన్ని కూడా ఈవెన్గా కోట్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న cake బ్యాటర్ మొత్తాన్ని కూడా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మీ ఇంట్లో ఎటువంటి స్టీమర్ లేకపోయినా స్టాండ్ పెట్టుకొని చిన్న చిన్న కప్స్లో కొద్ది కొద్దిగా తీసుకుంటూ వాటి ద్వారా అయినా ఇలా కప్ కేక్స్ ద్వారా అయినా తయారు చేసుకోవచ్చండి. ఇలా మీ ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ని పైన డెకరేట్ చేసుకొని స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా మరిగిన తర్వాత ఈ ఈ ప్లేట్ని అనేది అందులో పెట్టి ఆవిరి బయటికి పోకుండా అలానే ఒక ఫార్టీ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇంకా మన cake హాఫ్ పర్సంటేజ్ మాత్రమే కుక్ అయింది, అంటుతుంది చూసారు కదా. ఇలా ఏదైనా స్టిక్తో మనం చెక్ చేసుకున్నట్లయితే మనకి అంటుకోకుండా ఉన్నట్లయితే cake అంతా రెడీ అయినట్టు. చూడండి, ఇప్పుడు మొత్తం కూడా చక్కగా ఈవెన్గా ఉడికింది. ఇలా మొత్తంగా ప్రిపేర్ చేసుకున్నాక మాత్రమే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఏదైనా చాకుని తీసుకొని అంచులతో చక్కగా అంచుల చుట్టూ కూడా తీసుకొని దాన్ని టర్న్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పచ్చి కొబ్బరి గోధుమ పిండి కేక్స్ రెడీ అండి. మీకు నచ్చిన షేప్స్లో కూడా ఈ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ఈ కేక్ని మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీ పిల్లలకి అందరికీ కూడా పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మరి నా వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం పీసులుగా కట్ చేసుకొని పిల్లలకి ఇలా పెడితే ఈవినింగ్ టైంలో చాలా ఇష్టంగా తింటారండి. అంతే అండి, చాలా ఈజీ కదూ. మరి మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి మీ వాళ్ళకి పెట్టండి. ఎప్పుడు నేను చేసే రెసిపీసే కాకుండా కొత్తగా మీరు కూడా ఏవైనా రెసిపీస్ తెలిసినట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే తప్పకుండా వాటిని కూడా ట్రై చేసి అందరితో షేర్ చేసుకుంటానండి. చూసారు కదా, cake లోపల వరకు చాలా సాఫ్ట్గా ఉడికింది. cake కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేనైతే ఫిదా అయిపోయా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.